సార్ నమస్తే సార్.
నమస్తే సంతరావు.
శ్రావణ మాసం వచ్చింది, ఆషాఢం వెళ్ళిపోయింది. శ్రావణ మాసం గురించి ఏమన్నా నాలుగు ముక్కలు ఏమైనా చెప్తారా?
తెలుగు శ్రావణ మాసాన్ని గురించి ఇవాళ తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరికీ తెలుసు. శ్రావణ మాసం అంటేనే ఒక చక్కటి వాతావరణం, మంచి మబ్బులు, శ్రావణ మేఘాలు అని పాటల్లో చాలా పాటల్లో ఉండదు. చక్కటి మబ్బులు, గాలులు, వర్షాలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అందులో ఈ మాసం ముఖ్యంగా ఆడవాళ్ళకు చాలా పవిత్ర మాసంగా చూస్తారు. ఆడవాళ్ళు పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు కిటకిటలాడతాయి. ఇక ముఖ్యంగా శ్రావణ మాసం జరుపుకునేటటువంటి ఆడవాళ్ళకందరికీ, మహిళా లోకానికి పురుష లోకం తరపున శుభాకాంక్షలు. కాబట్టి వాళ్ళు సుఖంగా ఉండాలి. మహిళలు సుఖంగా ఉంటే పురుషులు సుఖంగా ఉంటారు, పురుషులు సుఖంగా ఉంటే మహిళలు సుఖంగా ఉంటారు. ఇవన్నీ అవినాభావ సంబంధాలు ఒకరికొకరు. వీళ్ళే ప్రాధాన్యం, స్త్రీలే ప్రాధాన్యం అని కొంతమంది, లేదు పురుషులే ప్రాధాన్యం అని కొంతమంది. అవన్నీ కాదు, ఇద్దరికి ఇద్దరు ఉండాలి. ఆడవాళ్ళు ఉండాలి, మగవాళ్ళు ఉండాలి.
కొత్త హడావిడిగా ఉంటుంది.
అల్లుళ్ళకి హడావిడి రావడం పోవడాలు. కాబట్టి శ్రావణ మాసం అనేది ఆడవాళ్ళ పండగని కాదు, లేకుంటే వాళ్ళ పూజలు పునస్కారాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. చాలా సంతోషం, గుళ్ళన్నీ కలకల్లాడుతూ ఉంటాయి. కానీ ఒకటి ఏంటంటే, ఇంతమంది పవిత్రంగా పూజలు చేస్తున్నారు, వ్రతాలు చేస్తున్నారు, శ్రావణ మాసాలు ఆచరిస్తున్నారు. కానీ ఏ ఇంట్లో చూసినా ఎక్కువ ఇళ్ళల్లో ప్రశాంతత కొరబడింది. ఎక్కువ సంసారాల్లో అత్తలకు కోడళ్ళకు పడకుండా, భార్యలకు భర్తలకు పడకుండా కనిపిస్తున్నాయి. మనం ఎవరిని ఇందులో విమర్శించేది ఏం లేదు, కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు మహత్యాలు మరి ఏమైనాయని కొంతమంది అనుకుంటారు. కానీ నేననేది ఏంటంటే, ఈ పూజలు ఎందుకు చేస్తున్నాము? ఒక పవిత్రమైన భావంతో, ఒక మంచి మనసుతో మెలగాలి అని చేస్తూ ఉండామనే ఆలోచన ఎవరికి రావట్లే. మరి ఇంకేం ఆలోచన అంటే, నేను పూజ చేస్తే నాకు అన్నీ కలిసి వచ్చేస్తాయి, నాకు అన్ని ఐశ్వర్యాలు వచ్చేయాలా, నా సంసారం బాగుండిపోవాలా అనే ఆలోచనే తప్ప, దేవుడికి పూజ చేస్తే దేవుడు నాకు అన్ని ఇచ్చేయాలనే ఆలోచన తప్ప, దేవుడు చెప్పినటువంటి నియమాలు, వేదాలు శాస్త్రాలు చెప్పినటువంటి నియమాలు అవి ఆచరించాలి మనం, అవన్నీ గుర్తు చేసుకోవడం కోసమే ఈ పూజలు అనేది అస్సలు వాస్తవం మర్చిపోయినారు ఆ ప్రజలు. ఎందుకు పూజ చేస్తున్నాం అనేది మర్చిపోయినారు. ఒకటే అందరికీ ఏం కాన్సెప్ట్ అంటే, దేవుడికి పూజ చేస్తే నాకు కలిసి వచ్చేస్తుంది, దేవుడికి పూజ చేస్తే నాకు కలిసి వచ్చేస్తుంది అనేది తప్ప, ఆ భావం అది ప్రజల్లో కల్పించాలంటే మనం ఆ భావం కాదు, ఆ తత్వం మంచిది. పూజ చేయడం అనేది మంచిది. ఎందుకు మంచిది? అందరూ భార్యాభర్తలు కలిసి ఉండాలి, ఆడ మగ కలిసి ఉండాలి, ఇంట్లో సంసారంలో సౌభాగ్యం ఉండాలి. సౌభాగ్యం ఉండాలి, సంసారంలో ప్రశాంతత ఉండాలంటే ముందు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, అత్త కోడళ్ళు అన్యోన్యంగా ఉండాలి. అది లేనప్పుడు ఎన్ని పూజలు చేస్తే ఏం లాభం? వీటి కోసమే పూ పూజలు చేస్తున్నాం అనేది ప్రజల్లో లేదు, ఆడవాళ్ళలో లేదు. తెల్లత్తలు వేసినామా, స్నానం చేసినామా, మంచి చీర కట్టుకున్నామా, పూజలకు వెళ్ళిపోయినామా, గుళ్ళకు పోయి వచ్చినామా, ఆ కాన్సెప్టే తప్ప కోడలు పోతా ఉంటే అత్త విమర్శిస్తుంది. ఇంట్లో మొగుడికి అన్నం పెట్టదు కానీ గుడికి పోతా ఉంది కోడలు. తర్వాత అత్త పోతుంటే కోడలు విమర్శిస్తుంది, దీనికి ముసలిదైనా దీనికి ఇంకా పూజలు కావాలా అని విమర్శిస్తుంది. ఆ ఆలోచనే తప్ప పూజ అనేది ఒక మంచి కార్యక్రమం, మంచి మనసు వస్తుంది, దేశం ప్రశాంతంగా ఉంటుంది. మనిషి మంచిగా ఉంటే దేశం అంతా ప్రశాంతంగా ఉన్నట్టే. ప్రతి ఇంట్లో ప్రతి ఇల్లాలి మనసు మంచిగా ఉంటే దేశం ప్రశాంతంగా ఉన్నట్టే. సరే, ఇప్పుడు కొంతమంది ఇల్లాలలో లోపం ఉంటుంది, కొంతమంది భర్తల్లో లోపం ఉంటుంది. అవి తెలుసుకోవాలా, అవి ఆలోచన చేసి మరి ఇన్ని పూజలు చేస్తున్నాం, మన భర్తను మనం మార్చుకోగలగాలి అనే ఆలోచన రావాలి. మరి మన భార్యను మనం మార్చుకోవాలనే ఆలోచన భర్తకు రావాలి. భర్తను మార్చుకోవాలి. మార్చుకోవడం అంటే ఏది? నీ నీ ఎంబడి తిప్పుకోవడం అని కాదు. వాళ్ళు ఏదైనా చెడు ఉంటే ఆ చెడును పోగొట్టి మంచివాడినిగా మార్చుకోవాలని, భార్యను మంచిగా మార్చుకోవాలని భర్తకు ఉండాలి, భర్తను మంచిగా మార్చుకోవాలని భార్యకు ఉండాలి. ఇది పూజ చేసిన ప్రతిఫలం, అది ఉండాలి. అది లేకపోతే నువ్వు పూజ చేస్తే ఏం లాభం? కాబట్టి పూజలు పెట్టింది కూడా పెద్దవాళ్ళు ఇందుకే. నీలో ఏమన్నా కల్మషం ఉంటే పోగొట్టుకుంటావు. గుడికి పోతే ప్రశాంతంగా స్నానం చేసి మంచి మనసుతో నేను దేవుడికి దండం పెట్టుకున్నానని నీకు మంచి ఆలోచన వస్తుంది అనే ఉద్దేశంతోనే గుళ్ళు గోపురాలు ఇవన్నీ వెలసినాయి. ఈ మంత్రాలు, స్తోత్రాలు, వ్రతాలు ఇవన్నీ వెలసింది నీ ఆరోగ్యం కోసం, నీ ప్రశాంతత కోసమే సుమా. అంతేగాని ఇవన్నీ చేసేస్తే ఎక్కడి నుంచో దేవుడు అన్నీ నీకు తెచ్చి మీ ఇంట్లో పోసేస్తాడు అనేది ఆలోచన ఇప్పుడు ప్రజలకు ఉంది, ఆడవాళ్ళకు. నేను వ్రతం చేసేస్తే చాలు నాకు అన్నీ కలిసి వచ్చేస్తాయి అనే ఆలోచన ఉంది. అది కాదు ఆలోచన. నేను వ్రతం చేసుకున్నానంటే నేను చాలా మంచి ఆలోచనతో ఉంటాను, నా భర్తను కూడా మంచిగా మార్చుకుంటాను, మా అత్తమామలను కూడా మంచిగా చూసుకుంటాను, మా పిల్లల్ని మంచిగా పెంచుకుంటాను అని ఒక శుభ్రత. ఇల్లు శుభ్రంగా ఉంటే నీ మనసు శుభ్రంగా ఉంటుంది. కాబట్టి ఇల్లు శుద్ధే ఇల్లాలు శుద్ధే అన్నారు. కాబట్టి అన్నీ ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి, నీ మనసు శుభ్రం చేసుకోవాలి, మీ అత్తమామల్ని, భార్య భర్తల్ని, పిల్లల్ని అందరినీ చూసుకోవాలి. అది ఒక ఇల్లాల బాధ్యతే కాదు సుమా, భర్త కూడా అందులో పాత్రధారుడే, పిల్లలు కూడా తల్లిదండ్రులేడా వినయ విధేయతలు అవి పెద్దోళ్ళే నేర్పాలి వాటికి. భార్యాభర్తలు ఉండే అన్యోన్యతను బట్టే పిల్లల అన్యోన్యత కూడా ఉంటుంది అబ్బాయి. అది మాత్రం వంద శాతం నిజం. పిల్లల ముందు భార్యాభర్తలు ఎప్పుడూ తగువులాడుకుంటా ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉండదు, పిల్లలు కూడా తగులే ఉంటాయి. కాబట్టి ప్రశాంతత నేర్చుకోవాలి. గుళ్ళు గోపురాలకు పోయి ప్రశాంతత నేర్చుకోవాలి, మంచి మనసు నేర్చుకోవాలి, అత్తామామలతో కలిసి ఉండేది నేర్చుకోవాలి. ఇవన్నీ నేను ఉండట్లేదని చెప్పట్లేదు సుమా, కానీ అక్కడక్కడ మనకి ఎక్కువ శాతం కలహాలు, పంచాయతీలు, విడాకులు ఇవన్నీ చూస్తున్నాం మనం. ఎంతోమంది భర్తలను చంపేసే ఆడోళ్ళు, భార్యలను చంపేసే మగోళ్ళు, ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇన్ని పూజలు, ఇన్ని గుళ్ళు ఏం ఏంటి అంటే గుళ్ళు గోపురాలు ఇవన్నీ ఆపవు, మనం ఆపుకోవాలి. నువ్వు ఆపుకోవాలంటే నువ్వు ఒక పూజ, ఒక వ్రతం చేస్తే నీకు మంచి మంచి మనసు కలుగుతుంది. ఆ మంచి మనసును ఆలోచన చేయి, ఆ విధానం పట్టుకో, అంతేగాని దేవుణ్ణి పట్టుకుంటే లాభం లేదు. దేవుడి విధానాన్ని పట్టుకో. భర్త ఏడ భార్య, భార్య ఏడల భర్త ఎట్లా ప్రవర్తించుకోవాలో అది నేర్చుకోవాలి నాయన పూజల వల్ల. కాబట్టి శ్రావణ మాసం వచ్చింది, ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఇల్లు వాకిలు కడుక్కుంటారు, అన్నీ శుభ్రం మంచిదే, చక్కగా స్నానాలు చేస్తారు, మంచి చీరలు కడతారు, అందంగా ఆహ్లాదంగా గుళ్ళకు పోయి వస్తారు, చాలా సంతోషం. ఇవన్నీ మంచి పరిణామాలే. కానీ మనసులో మాత్రం ఇంట్లో అందరితో మంచిగా ఉండాలి అని ఆలోచన రాకపోతే నీ పూజలన్నీ వృధానే సుమా. ఆ ఆలోచన వచ్చిందనుకో, నువ్వు పూజ చేయకపోయినా కానీ నీ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, నువ్వు పూజ చేయకపోయినా కానీ నీ ఇల్లు స్వర్గమే. కాబట్టి నువ్వు పూజ చేసి కూడా నీకు ఆ ఆలోచన లేదనుకో, అందరితో కలిసిమెలిసి ఉండాలి, మంచిగా ఉండాలని, నీతి నియమంగా ఉండాలని లేదనుకో, నువ్వు పూజలు చేసి కూడా వృధానే. కాబట్టి శ్రావణ మాసం చక్కగా పిండి వంటలు వండుకుంటారు. ఈ మాసంలో అనేక వ్రతాలు వస్తాయి, పుణ్యక్షేత్రాలకు పోతారు, గుళ్ళు గోపురాలు కిటకిటలాడతాయి, అంతా మంచిదే. ప్రజలు కూడా ఈ మాసంలో సుఖశాంతులతో ఉండాలని మన TCM Talks తరఫున మనం అందరం కోరుకుందాం. ఈ విషయాలు ఆలోచించి ప్రతి ఇంట్లో ఇల్లాలు భర్త అందరూ కూడా మంచి మనసుతో ఉండి భార్య భర్త ఎడల భర్త, భర్త ఎడల భార్య అందరూ కలిసి ఉండి మనసులు మార్చుకొని ఏమైనా లోటుపాట్లు ఉంటే ఈ వీడియో విని సరిదిద్దుకుంటారని మనం కోరుకుందాం. ఇంకొక వీడియోలో ఇంకా మంచి విషయాలు చెబుదాం.